Hi friends, welcome to my channel Maa Atha recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలని వేసుకోవాలి. జీడిపప్పును వేసుకొని నీళ్ళను వేసుకొని మూత పెట్టి అరగంట పాటు నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చికెన్ కర్రీ చేయడానికి 1 కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి. 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలుపుకోవాలి. 5 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి మరొక 3 నిమిషాల పాటు టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోయాయండి.
ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి చూస్తే గసగసాలు, జీడిపప్పు చక్కగా నానిపోయండి. మిక్సీ జార్లోకి వేసుకొని మనం వేయించుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టి తీసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలాను వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. ఓ 10 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో నుంచి నీళ్లు ఊరి ఆ నీళ్ళతో చికెన్ ఉడికి ఇలా నూనె అనేది పైకి తేలాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. కలుపుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్ళను వేసుకోవాలి.
కలుపుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి 1 టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ చికెన్ కర్రీ బిర్యానీలోకి కానీ చపాతీలోకి కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.